Bharathi ఈరోజు రెసిపీ వచ్చి ఎగ్ తోటి మసాలా కర్రీ చేస్తున్నాను నా స్టైల్లో. చూద్దాం రండి.
నేనైతే 4 ఎగ్గులు తీసుకున్నాను. ఈ 4 ఎగ్గుల్ని ఇలా నిలువుగా కోసుకోవాలి. మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. 4 గుడ్లు ఇలా నిలువుగా కట్ చేసుకుంటే ఇప్పుడు చూపిస్తాను. 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. ఒక అర స్పూను పసుపు, అర స్పూను కారం, అర స్పూను సాల్ట్. ఈ ఎగ్గులు ఒక్కొక్కటి ఇలా వేసి సిమ్లోనే పెట్టుకుంటే మంట మాడకుండా ఉంటుంది. ఇవి జాగ్రత్తగా వేయించుకోవాలి. ఒకవైపు వేగాక రెండో వైపు వేయించుకోవాలి. ఎక్కువగా వేయించిన అవసరం లేదు. ఇవి దీనికి ఉప్పు కారం పట్టినవి కదా, ఇవి మనం కర్రీలో వేసుకున్నా కూడా సూపర్గా ఉంటాయి. మళ్ళీ ఒక స్పూన్ నూనె వేసుకుని జీడిపప్పు ఒక 8-10 జీడిపప్పులు వేసుకోండి. ఒక 2 ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకోవాలి, పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు. టమాటాలు ఇలా కట్ చేసుకుని వేసుకుంటే ఇది బాగా వేగాక కొంచెం మెత్తబడాక మిక్సీ పట్టుకోవాలి. చల్లారబెట్టి తీసి ప్లేట్లో వేసుకుని చల్లారి పెట్టుకుని మిక్సీ పట్టి చూపిస్తాను. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఒక 2 స్పూన్లు లేకపోతే 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఒక చిన్న బటర్ ముక్క వేసుకోవాలి.
ఈ బటర్ కరిగాక ఈ పేస్ట్ అంతా ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసుకోవాలి. ఇది పూర్తిగా ఏగాలి, పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఒక కరివేపాకు రెమ్మ, ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసుకుని సన్నగా వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చింది కదా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ గరం మసాలా, నూరుకున్న గరం మసాలా, ఇది కొంచెంసేపు వేగనివ్వాలి. ఒక్క నిమిషం పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఒక్క స్పూను కారం వేసుకోవాలి. ఒక్క అర స్పూనే సాల్ట్ వేసుకోవాలి. ఇందాక మనం ఎగ్ వేయించినప్పుడు ఒక అర స్పూన్ వేసుకున్నాం కదా, అదే ఇది స్పూన్ అవుతుంది, సరిపోద్ది. ఇప్పుడు ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఈ కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఇది చపాతీల్లోకి రైస్లోకి చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకుని ఒక్కసారి ఇలా కలిపి ఇప్పుడు ఎగ్ వేసుకోవాలి. ముందు ఇలా తిరగేసుకుంటే దానికి మసాలాలు పట్టి బాగుంటుంది. తర్వాత మళ్ళీ ఇలాగా వేసుకోవాలి. తిరగేసుకుంటే మళ్ళీ సరిపోద్ది. ఇప్పుడు ఈ ఎగ్గల్ని మళ్ళీ ఇలా తిరగేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా ఫుల్గా వచ్చేసింది కదా, తిరగేసి చూస్తే ఈ ఆయిల్ అంతా తేరేదాకా ఉంచుకోవడం, స్టవ్ ఆఫ్ చేసాడు. కర్రీ అయితే రెడీ అయిపోయింది అంతే. అయితే ఇప్పుడు దీని మీద బటర్ వేసుకుని ఇది కరిగాక మనం అన్నంలో కానీ చపాతీల్లో కానీ తింటే చాలా బాగుంటుంది కర్రీ. చూసారు కదా ఎలా వచ్చిందో, చూసి కామెంట్లో పెట్టండి.
రెడీ అయిపోయింది. ఇప్పుడు రైస్లో పెట్టుకుని తిని చూపిస్తాను. ఇది రైస్లోకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది.
ఎగ్ కర్రీ ఎక్సలెంట్గా వచ్చింది. ఇలా చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనకి అన్నంలో కూడా కలుస్తుంది ఇది. బటర్ ఎందుకు వేసానంటే బటర్ వేయడం వల్ల కొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది. బటర్ లేకపోతే మీ దగ్గర నెయ్యి అన్న వేసుకోండి ఒక స్పూను, బాగుంటుంది. చాలా ఎక్సలెంట్, చాలా బాగుంది, బాగా కుదిరింది. ఇలాగే చూసి చేసుకుని ఎలా వచ్చిందో మీకు కూడా కామెంట్లో చెప్పండి. సూపర్. మళ్ళీ మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.